ముందుగా A S N twenty four T V news channel కి స్వాగతం. కామారెడ్డి పట్టణం దేవునిపల్లి హనుమాన్ టెంపుల్ వద్ద శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దివ్యమైన కళ్యాణ మహోత్సవము ఇప్పుడే ఇంకొక ఐదు నిమిషాలలో ప్రారంభం కాబోతోంది. ఊరేగింపు చేసుకొని రావడం జరిగింది. గ్రామమంతా కూడా అనతి కాలంలోనే ఇక్కడ ఏది కోరుకుంటే అది అవుతుంది. ఆ కోరిక కొరకే ఇప్పటి వరకు కేవలము ఒక ట్రాక్టర్ మీద డీజే మొదలైనటువంటివి సంగీత వాయిద్యాలతో మేళతాళాలతో ఊరేగింపు చేస్తున్నటువంటి ఒక తరుణంలో ఇప్పుడు ఒక ఇప్పుడిప్పుడే ఒక శుభ సంకల్పం కలిగింది. ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా వారు వారు స్వచ్ఛందంగా కొంత కొంత ధనాన్ని వెచ్చించి ఒక అద్భుతమైనటువంటి ఎప్పటికీ పర్మనెంట్ గా ఉండేటట్లుగా ఒక దివ్యమైన భవ్యమైన రథాన్ని చేయాలి వచ్చే సంవత్సరం వరకు అని ఒక సంకల్పం కలిగింది రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహం చేత. దాని తర్వాత రామచంద్రమూర్తికి, సీతమ్మ వారికి, హనుమంతుడికి వెండితో అనేక రకాల ఆభరణాలు చేయించడం జరిగింది. దాని కొరకని భక్తులందరూ కూడా ఇక్కడి వాళ్ళు చాలా మంది ముందుకొచ్చి వెండిని తులాల కొద్దీ సమర్పణ చేయడం జరిగింది. ఇంకొక కిలో వెండి ఇవ్వడానికి ముందుకొస్తున్నారు భక్తులందరూ కూడా. దానితో అనేక రకాల ఆభరణాలు, దాని తర్వాత ఒక వెండి షడగోపము, పాదుకలు మొదలైనటువంటివి చేయాలనే ఏ సంకల్పం అయితే ఉందో ఆ సంకల్పం తప్పకుండా అనతి కాలంలోనే నెరవేరుతుంది. రాముడంటే ఆదర్శమూర్తి, ఒక ఆదర్శ చక్రవర్తి, మనందరికీ కూడా ప్రజాపాలనా తత్పరుడిగా, మనందరికీ ఒక మానవుడిగా ఉంటూ దైవ సంబంధమైనటువంటి అన్ని మంచి సద్గుణాలను నేర్పినటువంటి దివ్యమైనటువంటి ఒక దైవము. అటువంటి రామచంద్రమూర్తిని మనమందరం కూడా రామో విగ్రహవాన్ ధర్మ అని, అంటే ధర్మం అంటే రాముడు, రాముడు అంటే ధర్మము, మర్యాదా పురుషోత్తముడు, పూర్వభాషిత్వం గలవాడు, అనంత భాషిత్వం గలవాడు, స్మిత భాషిత్వం నవ్వుతూ మాట్లాడేవాడు, ప్రజలందరినీ కూడా కన్నబిడ్డల వలె పరిపాలన చేసేటువంటి అయోధ్యాధిపతి అయినటువంటి ఆ రామచంద్రమూర్తిని మనమందరం కూడా వేనోళ్ల కొలుద్దాం. అందరం కూడా ఆ రామచంద్రమూర్తి పాదపద్మముల యందు సభక్తికముగా సప్రశ్రయముగా నమస్కారాలను అర్పణ చేస్తూ మరి కళ్యాణ మహోత్సవాన్ని మనం అందరం కూడా ప్రారంభం చేసుకుందాం. నేను ఒక మాట అంటే మీరందరూ కూడా చెప్పాలి. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష, శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష, శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ.
శ్రీరామ శరణం మమ. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. రఘుపతి రాఘవ రాజా పతిత పావన సీతారాం. సీతారాం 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 జయ సీతారాం. సీతారాం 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 జయ సీతారాం. రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం. సీతారాం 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 జయ సీతారాం. రఘుపతి రాఘవ.
తర్వాత చేతులు కడుక్కోండి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమ.
ఆగండి అంటున్నా. అందరికి ఆగన్నప్పుడు మీకు కూడా ఆగంగా.
భూమికి రెండు చేతులు ఆనించి కళ్ళకద్దుకొని నమస్కారం చేయండి. చెప్పండి అందరూ కూడా.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై. రామ లక్ష్మణ జానకి. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామచంద్రః శ్రితపారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు, నిరంతరం మంగళమాతనోతు.
మొత్తము యావత్ విశ్వ ప్రపంచంలోనే సీతారామచంద్రమూర్తుల దివ్యమైనటువంటి దేవతలు యావత్ భారతదేశమంతా విస్తరించి మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నటువంటి అద్భుతమైన సన్నివేశంలో ఈ వసంత నవరాత్రోత్సవాలలో విశ్వావసునామ సంవత్సర చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో ఆ రామచంద్రమూర్తి యొక్క దివ్యమైన పుట్టినరోజు పండుగ జన్మోత్సవంతో పాటు సీతారామచంద్రమూర్తుల దివ్యమైన అంగరంగ వైభోగంగా జరగబోతున్న కళ్యాణ మహోత్సవంలో కామారెడ్డి పట్టణంలోనే తలమానికంగా ఉన్నటువంటి దేవున్పల్లి గ్రామంలో అనేక సంవత్సరాల నుండి వెలుగొందినటువంటి రమాసహిత సత్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి, శివపంచాయతన దేవతలు, మహాగణపతి సన్నిధానంలో శ్రీ సీతారామచంద్రమూర్తుల దివ్యమైన కళ్యాణ మహోత్సవాలు సుమారు రజతోత్సవాల వేడుకలకు ఆసన్నమై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అనవరతంగా ఈ భక్తులందరి యొక్క సమక్షంలో దేవాలయ కమిటీ భక్త బృందము ద్వారా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ కామారెడ్డి పట్టణంలో విశేషంగా జరుగుతున్నటువంటి దేవున్పల్లి గ్రామంలో భద్రాచల సీతారామచంద్రమూర్తుల దగ్గర మిథిలా స్టేడియంలో ఎలాగైతే జరుగుతోందో అదేవిధంగా ఇక్కడ కూడా ఈ ఏర్పాట్లు ఇంత ఎండ కొడుతున్న భారీ ఏర్పాట్లతో భక్తులందరికీ అనేక రకాల సౌకర్యాలను చేస్తూ అంగరంగ వైభోగంగా ఈ దేవతా కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహణ చేస్తున్నారు. ఈ కళ్యాణ మహోత్సవానికి ఎక్కడెక్కడి నుంచో పండితులందరూ కూడా వచ్చి వేదమంత్రములను పఠిస్తూ కళ్యాణ మంత్రములను చదువుతూ మహాసంకల్పాన్ని పఠించి సీతాదేవిని చక్కగా రామచంద్రమూర్తికిచ్చి వివాహం చేయడం, కళ్యాణ మహోత్సవం చేయడం ప్రతి సంవత్సరం కూడా ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి శుభతరుణం. ఇక్కడ చాలా మంది భక్తులకందరికీ కూడా వేలాది సంఖ్యలలో కళ్యాణానంతరము అన్నదానం కూడా జరుగుతోంది. ఈ దేవాలయము అనేక సంవత్సరాల నుండి చాలా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి మహాక్షేత్రము. ఇక్కడ ఆంజనేయ స్వామి ఏ కోరికను కోరుకున్న భక్తులకు ఆ కోరికలు నెరవేర్చేటువంటి అద్భుతమైనటువంటి శక్తిమూర్తిగా ఆంజనేయుడు అవతరించినాడు. అటువంటి హనుమంతుడి సన్నిధానంలోనే భద్రాచలంలో ఉండేటువంటి ఆ పట్టాభి సీతారామచంద్రమూర్తుల దివ్యమైనటువంటి మూర్తులు ఇక్కడ కూడా ఉండడం చాలా విశేషమని మీ అందరి గట్టి కరతాళ ధ్వనుల మధ్య చెప్పడానికి నేను చాలా సంతోషపడుతున్నాను. జై శ్రీరామ్. ఇక్కడ దేవాలయానికి ఉన్నటువంటి కమిటీ భక్త బృందము, తర్వాత దేవునిపల్లిలో ఉండేటువంటి ఒక అనేక రకాల పెద్ద మనుషులు, నాయకులు, గ్రామ పెద్దలు, తర్వాత మహిళలు, ముఖ్యంగా ఆబాల వృద్ధులు, పిల్లలు, యువకులు మొదలైన వాళ్ళందరూ కూడా ఒకరికంటే ఒకరు ఘనంగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఈ క్షేత్రం అనేక ఉత్సవాలకు తావు కలిగేటట్లుగా వాళ్లే స్వయంగా ధనాన్ని ఇంటింటికి కొంత కొంత, వ్యక్తి వ్యక్తికి కొంత కొంత ధనాన్ని సమకూర్చుకొని తర్వాత వైభవంగా కార్యక్రమాలన్నీ కూడా పూజా కార్యక్రమాలు జరిపించడం కొరకని ఏ రకంగా కూడా వెనకాడరు. ఇక్కడ అనేక మంది శారీరకంగా, మానసికంగా, తన మన ధన వస్తు రూపకంగా, వాహన రూపకంగా అందరూ కూడా స్వచ్ఛందంగా భక్తి భావంతో విశ్వాసంతో పాల్గొంటారు. వీళ్ళు మొత్తం కామారెడ్డి పట్టణానికే ఆదర్శంగా నిలుస్తూ ఈ దేవాలయ కమిటీ భక్త బృందం అందరూ కూడా ఒక కమిట్మెంట్ తో, అంటే ఉత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహణ చేయాలి, ఏ లోటు లేకుండా దీన్ని అనవరతంగా కొనసాగాలి, కొనసాగింపజేయాలి అనే ఉద్దేశంతోని ముందుకొచ్చి ధార్మికమైనటువంటి ఒక సేవ చేస్తున్నటువంటి ఒక ఈ తరుణంలో ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ రామచంద్రమూర్తుల దివ్యమైన కళ్యాణ మహోత్సవము ఇప్పుడే ఇంకొక ఐదు నిమిషాలలో ప్రారంభం కాబోతోంది. ఊరేగింపు చేసుకొని రావడం జరిగింది. గ్రామమంతా కూడా అనతి కాలంలోనే ఇక్కడ ఏది కోరుకుంటే అది అవుతుంది. ఆ కోరిక కొరకే ఇప్పటి వరకు కేవలము ఒక ట్రాక్టర్ మీద డీజే మొదలైనటువంటివి సంగీత వాయిద్యాలతో మేళతాళాలతో ఊరేగింపు చేస్తున్నటువంటి ఒక తరుణంలో ఇప్పుడు ఒక ఇప్పుడిప్పుడే ఒక శుభ సంకల్పం కలిగింది. ఆస్తికులైన సమస్త భక్తులందరూ కూడా వారు వారు స్వచ్ఛందంగా కొంత కొంత ధనాన్ని.